సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపల్ పరిధిలోని శాంతినగర్ నుండి కమలానగర్ వరకు గత 3 సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణ పనులు చేయకపోవడంతో రోడ్డు అధ్వాన్న స్థితికి చేరి వాహనదారులకు తీవ్ర అసౌకర్యంగా మారింది. నేరేడుచర్ల మున్సిపాలిటీగా మారిన తర్వాత గత ప్రభుత్వంలో సుమారు 15 కోట్ల రూపాయల ప్రత్యేక అభివృద్ధి నిధులు మంజూరు కాగా, ఆ నిధులను వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిపాదనలు పంపారు. అందులో భాగంగానే రామాపురం రోడ్డు నుండి మున్సిపాలిటీ పరిధిలోని కమలానగర్ వరకు రోడ్డు నిర్మాణం చేపడతామని ప్రతిపాదనలు చేసినప్పటికీ కేవలం రామాపురం వరకే రోడ్డు నిర్మాణం చేపట్టడంతో శాంతినగర్ నుండి కమలానగర్ వరకు ఏర్పడ్డ గుంతలతో కంకర తేలి గుంటలుగా మారి వాహనదారులకు, పాదచారులకు తీవ్ర అసౌకర్యంగా మారింది. ఇదే రోడ్డు మార్గంలో వెళ్లే వివిధ గ్రామాలైన పెంచికల్దిన్న, కల్లూరు, దాసారం, పత్తేపురం, వైకుంఠాపురం, మేడారం, బక్కాయగూడెం తదితర గ్రామాల ప్రజలు నిత్యం నేరేడుచర్ల నుంచి వారి గ్రామాలకు, వారి గ్రామాల నుండి నేరేడుచర్లకు తరచూ వచ్చిపోతూ ఉంటారు. అభివృద్ధిలో భాగంగా డబల్ రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నా ఈ రోడ్డు మాత్రం కనీస మరమ్మతులకు నోచుకోలేదు. గతంలో అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతిపాదనలు పంపాం, రోడ్డు నిర్మాణం చేపడతారని చెప్పినప్పటికీ నేటికి ఎలాంటి అభివృద్ధి జరగకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. పంట పొలాల వరకు జనావాసం లేని ప్రాంతాల్లో సైతం రోడ్లు వేస్తున్న ఈ రోజుల్లో నిత్యం వాహనాలతో కలకలలాడే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోవడం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిత్యం ఈ రోడ్డు మార్గంలో ప్రయాణించే వాహనదారులు వాహనాలతో పాటు బాడీ మొత్తం కదిలి నడుము నొప్పులు ఏర్పడుతున్నాయని, ఆరోగ్య సమస్యలు తీవ్రమవుతున్నాయని వెంటనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి సమస్యను పరిష్కరించాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.